Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, varahi అమ్మవారు అంటేనే చాలా పవర్ఫుల్ అమ్మవారు. మనం ఏది కోరుకుంటే అది మనకు అనుగ్రహిస్తారు అమ్మవారు.
పవర్ఫుల్ అమ్మవారు.
మరి అమ్మవారి అనుగ్రహం మనకు కావాలంటే ఏం చేయాలి గురుగారు?
తప్పకుండా అమ్మ. వా ఎవరి జాతకంలో అయినా రాహువు కానీ రాహువు మాత్రమే మంచి స్థానంలో ఉండాలి. రాహు దశ వచ్చిన రాహు మంచి స్థానంలో ఉన్న, మంచి స్థానం అంటే ఉదాహరణకు ఆరు కానీ తొమ్మిది కానీ ఎనిమిది కానీ ఈ స్థానాలలో ఉంటేనే వీరికి అమ్మవారి మీద ఒక భక్తి కావచ్చును, ఒక ప్రేమ కావచ్చును, లేదా మరొకటి మరొకటి కలిగేటువంటి పరిస్థితి. ఇక్కడ varahi అమ్మవారు అంటే ఎంతో పవర్ఫుల్ అని చెప్పి అందరికీ తెలుసు. మరి ఎట్లా పవర్ఫుల్, దేనికి పవర్ఫుల్ అంటే అమ్మవారి మంత్రం ఉంది, అమ్మవారి యొక్క సాధన, అమ్మవారికి సంబంధించింది పెద్ద కథనే ఉన్నది. ఆ కథ మనం వీడియో చివరిలో చదివే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
అయితే ఇక్కడ మరి ముఖ్యంగా ఇక్కడ ఏమిటి అంటే, నేను varahi అమ్మవారు అనగానే నాకు పవన్ కళ్యాణ్ గుర్తు వస్తారు. ఎందుకంటే తనకు ఉండేటువంటి ఆ యొక్క వెహికల్ ఏదైతే ఉందో దానికి varahi అనేటువంటి అమ్మవారి యొక్క పేరు పెట్టడం, ఆ వెహికల్కు సంబంధించినటువంటి కలర్ కావచ్చును, లేదా ఆ పూజా విధానం కానీ, తను ఆచరించినటువంటి పద్ధతి కానీ, వీటన్నిటినీ వెక్కిరించినటువంటి నోర్లు, ఏదో varahi అని చెప్పి మాట్లాడినటువంటి వారు కానీ, varahi అని పేరు అన అనని పరిస్థితిలో కూడా varahi అనేటువంటి ఏదో ఎక్కి వస్తాడు అని కానీ ఇట్లా వెక్కిరించినటువంటి వారు కూడా ఎందరో ఉన్నారు. వారందరూ ఇవాళ అసలు అధపాతాళానికి వెళ్ళినటువంటి సందర్భం. ఇక్కడ ముందు సత్యము, varahi అమ్మవారు అంటే ఫస్ట్ ఎవరైతే సత్యం పలుకుతారో varahi అమ్మవారు మనల్ని ఆవహించింది అన్న, లేదా తను మన వద్ద మనకు ఆ యొక్క మన అనుష్ఠానం చేసినటువంటి సిద్ధి మనం పొందాము అనేటువంటి సందర్భంలో అమ్మవారి యొక్క సిద్ధి మనం పొందాము అనుకున్న మన చుట్టూ ఎన్విరాన్మెంట్ ఎట్లా అయిపోతుంది అంటే సత్యం పలకడం, ఎదుటి వ్యక్తి మనల్ని ఎంత తిట్టినా ఒక మాట కూడా మనం మాట్లాడకుండా ఉండేటువంటి పరిస్థితి. ఎట్ the same time ధర్మం వైపుగా అడుగులు వేసేటువంటి పరిస్థితి. రెండవది, ఎవరైనా మనల్ని విమర్శించినప్పటికీ కూడా దానిని మనం స్వీకరించేటువంటి పరిస్థితి.
అహింస విన్నారా? ఇవన్నీ అంటే ఏదైతే ఉందో హింస చేయకుండా, అహింస అంటే ఇక్కడ ఒక జీవి ప్రాణం తీయకుండా ఉన్నప్పటికీ కూడా అంటే వెజిటేరియన్గా ఉండేటువంటి పరిస్థితి. ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకు అమ్మవారు తప్పకుండా ఆవహించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖంలో మనం ఆ యొక్క తేజస్సును చూడవచ్చు ఖచ్చితంగా. కనుక అమ్మవారి యొక్క సంకల్పం మూలకంగానే తను ఈ విధంగా గెలిచాడు అని చెప్పి మరొక్క మారు నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఇది varahi అమ్మవారుకు varahi అమ్మవారు చెప్పి ఇచ్చినటువంటి విజయంగానే నేను చెప్తూ ఉన్నా. అయితే మనం చెప్పినటువంటివి ఇప్పుడు అసత్యాలు కానీ ఎవరైతే ఈ విధంగా ఉంటారో, మరొకటి varahi అమ్మవారి యొక్క ధ్యానంలో కానీ మంత్ర సాధనలో కానీ ఉండేటువంటి వారింట్లో దీపము కొండెక్కకుండా ఉంటుంది, ఎక్కువసేపు వస్తుంది ఖచ్చితంగా కూడా. ఎన్నో వీడియోలు కూడా చూస్తున్నాం మనం. ఎక్కువసేపు కూడా దీపం కొండెక్కకుండా ఉండేటువంటి పరిస్థితులలో తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది అని చెప్పి భావన చేసుకోవాలి. ప్రతి వారితో మాట్లాడేటువంటి సందర్భం కానీ అందులో నవ్వుతూ మాట్లాడాలి. ఎంత నవ్వుతూ మనం మాట్లాడితే తప్పకుండా అప్పుడు అమ్మ మనకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా కూడా ప్రతి శుక్రవారాలు అభిషేకం కావచ్చును, లేదా ఏదైనా అన్నదానానికి సంబంధించిన ఏర్పా ఏర్పాట్లు కానీ, లేదా అమ్మవారికి బెల్లపన్నంతో చేసినటువంటి పరమాన్నం ఎంతో ప్రీతి. చక్కగా నెయ్యి పోసి అందులో జీడిపప్పు, కిస్మిస్, బాదము ఇవన్నీ వేసి నివేదన చేస్తే ఎంతో మురిసిపోతుంది అమ్మవారు, విన్నరా? కనుక అలాంటి అమ్మవారును మంత్రాన్ని మరి ఏ విధంగా చదువుకోవాలనేటువంటిది ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనకు పురాణాలలో అమ్మవారి యొక్క కథ చిన్నగా షార్ట్కట్లో చెప్తాను, వినండి. varahi devi హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్తమాతృకలలో ఒక ఆమెగా, దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖంగా అంటే పంది ముఖంగా కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపకంగా కూడా కొందరు కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో కూడా పూజించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మరి యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి మరొక కథ ఏమిటంటే, దేవి మహత్యంలో ప్రకా దేవి మహత్యం ప్రకారము రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడి సంహారం కోసము దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని అతని సేనను సంహరిస్తుంది. అప్పుడు సంహరించినటువంటి సందర్భంలో మనకు శంభుడు అంటే దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమై చండికా నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి varahi పుడుతుంది. ఈమె వాహనము గేదెగా తెలుపబడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలను రాక్షస సంహారము కావిస్తుంది. ఇట్లా ఉండేటువంటి అమ్మవారు మూడు. ఇప్పుడు మనం చెప్పేటువంటి ఇది అమ్మవారి యొక్క కథ. మరి మంత్రం ఏమిటయ్యా అనుకుంటే, ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం దే ధనం హే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. మరలా చెప్తున్నాను ఒకసారి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధన ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ మంత్రం ఎవరైనా ఏడు సార్లు ఏడు రోజుల్లో ఏడు సార్లు ఏడు రోజులు కూడా చదివినా కూడా ఎంత పెద్ద కోరికైనా కూడా తీరిపోతుంది. మూడు సార్లు మూడు రోజులు చదివినా కూడా దురదృష్టమైనటువంటి కష్టాలు ఉన్నవి అని అనుకునేటువంటి వారు కూడా అదృష్టంగా మార్చేటువంటి మంత్రం ఇది.
గురుగారు మంత్రం అద్భుతంగా చెప్పారు. అందరూ ఇప్పుడు మీరు చెప్పింది వినలేక అదే చదవలేకపోయినా విని చూ చూసుకొని చదువుకోవచ్చు గురుగారు. అది ఇద్దాము, మనము వినొచ్చు కూడా కదా గురుగారు.
డిస్క్రిప్షన్లో ఇద్దాం మనం మంత్రం, తప్పకుండా టెక్స్ట్ ఇస్తాను నేను. ఇది ఏడు రోజులు మూడు రోజులలోనే మిరాకిల్స్ చూపిస్తుంది ఈ మంత్రం. కనుక మనం చెప్పినటువంటి విధంగా ఉండాలి. ఇక్కడ
అవును,
అసత్యాలు వలుకుతూ మంత్రం చేస్తే రివర్స్ అవుతుంది, ఘోరంగా రివర్స్ అవుతుంది, మామూలు ఘోరంగా కాదు.
ముందే చెప్పారుగా మీరు.
ఇక రివర్స్ కొట్టిందంటే ఇక అసలు దంతంతో అమ్మవారు ఒక్క కొట్టుడు కూడా ఎక్కువ భయపడతారు.
అవునా?
ఇది కూడా గుర్తుంచుకోండి.
ఓకే, అందుకే పవర్ఫుల్ అంటారు అమ్మవారు కదా.
కనుక బీ కేర్ఫుల్. చాలా
సత్యం పలుకుతూ నీతిగా నిజాయితీగా కష్టపడి ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం వస్తుంది.
పారాయణం కావాలంటే చేసుకుంటా అనుకుంటే నిష్టగా చేసుకోండి, ఇక లేదు అనుకుంటే మీ ఇష్టం.
నిష్టగా చేసుకోవచ్చు. <laughs> ఓకే గురుగారు.
నమస్కారం చేసుకోండి అమ్మవారికి, మీ పని మీరు చేసుకోండి. ఏం చేస్తారు మరి, కలియుగం కదా ఇది కదా అమ్మ.
అయ్యో,
అంటే నిష్టగా మాకు ఈ పని కావాలి అనుకుంటే చేసుకోండి, అట్లా నేను అనేది.
అంటే మంచి అవకాశమే కల్పించారుగా మీరు.
అవును,
నమస్తే గురుగారు.
మహాదేవ్.